ఓం. అందరికీ నమస్తే. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వేదంలో స్వరాజ్యం గురించి ఈ మంత్రము పరమాత్ముడు చెప్పబడింది. ఓం ఆయద్వామీయ చక్షసా మిత్ర వయం చ సూరయః వ్యచిష్టే బహుపాయే యతే మహి స్వరాజ్యే. ఋగ్వేదము భావము: కోరదగిన జ్ఞానవంతులారా, పరస్పరము అభిమానించుకునే స్త్రీ పురుషులారా, విద్వాంసులైన మీరు మేము కలిసి సర్వ విధాలుగా సంరక్షణీయమైన స్వర్గ రాజ్య అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేద్దాం. వివరణ: తమ స్వేచ్ఛను ఎవరైనా నిరోధించేందుకు ఇష్టపడే ఏ చిన్న ప్రాణి కూడా ఈ సృష్టిలో ఉండదు. అంటే ప్రతి చిన్న ప్రాణి కూడా స్వేచ్ఛను కోరుకుంటుందంట. దాని స్వేచ్ఛను భంగం చేస్తే ఆ ప్రాణి ఇష్టపడదంట. తమ స్వేచ్ఛ నిరాటంకంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. వేదంలో మార్గం అనృక్షరః కంటకరహితమై ఉండాలన్న ప్రార్థన ఒకటి కనపడుతుంది. బాధారహితమైన నిష్కంటక మార్గమే ప్రశస్తమైనది. అదేవిధంగా స్వరాజ్య వాంఛ అస్వాభావికం కూడా కాదు. ఇతరుల స్వేచ్ఛను హరించేవానికి తన స్వేచ్ఛ ఇతరులు హరించినప్పుడు ఆ బాధ ఏమిటో అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎవరైనా స్వేచ్ఛను మనం భంగగలిస్తే ఆ బాధ ఎప్పుడు తెలుస్తుంది? వాని స్వేచ్ఛను ఎవరైనా హరించినప్పుడు అతనికి అర్థమవుతుంది స్వేచ్ఛ గురించి. వేదము స్వరాజ్య అనగా దుఃఖస్పర్శ లేని స్వర్గరాజ్యం. స్వరాజ్య పదానికి అర్థం అది, దుఃఖస్పర్శ లేని స్వరాజ్యం భావనను విశేషముగా సమర్థిస్తుంది. ఋగ్వేదములో స్వరాజ్య భావనను సమర్థించే ఒక గొప్ప ప్రత్యేక సూక్తమే చెప్పబడింది. అంటే స్వరాజ్యానికి సంబంధించినటువంటిది ఒక సూక్తమే ఋగ్వేదంలో ఉన్నది. ఇందులోని అర్చన్నస్సు స్వరాజ్యం అనగా స్వరాజ్యానికి అనుకూల కార్యాలను చేస్తూ అను మంత్రములో స్వరాజ్య సంబంధమైన 1-2 పదబంధాలు ఈ మంత్రంలో కనబడతాయి. అవి చాలా జ్ఞప్తికి ఉంచుకొనదగినవి. ఈ మంత్రంలో కూడా స్వరాజ్యే అనే పదం చిట్ట చివరి పదం మంత్రంలో వచ్చింది. అంటే దాని అర్థం చూడండి.
అనగా స్వరాజ్యం అనగా దుఃఖ స్పర్శలేని స్వపరిపాలన, స్వేచ్ఛగల రాజ్యమని అర్థం. ఇట్టి రాజ్యస్థాపనకు విద్వాంసులైనటువంటి స్త్రీ పురుషుల సహకారము అత్యంత ఆవశ్యకము. మనకు స్వరాజ్యం ఉండాలంటే విద్వాంసులు, బాగా చదివిన వాళ్ళు, స్త్రీలు పురుషులు అందరూ కూడా సహకారం అనేది ఉంటేనే స్వరాజ్యం అనేది వస్తుందట. ఈ విషయమే మంత్రములోని ప్రథమార్థంలో ప్రతిపాదింపబడింది. బహుపాయ అనగా చూడండి, స్వరాజ్యం అనేది అనేకులు చేయి చేయి కలిపి సంరక్షించుకోదగింది. ఈ స్వరాజ్యం అనేది అందరూ కలిసికట్టుగా ఉండాలి. అందరూ విడిపోతే స్వరాజ్యం రాదు. ఒక చేయి చేయి కలిస్తేనే స్వరాజ్యం అనేది వస్తుందనే విషయంగా వేదం చెప్పింది. ఈ రాజ్యము నాది అన్న భావన ప్రగాఢంగా అందరిలో ఉన్ననాడే రాజ్యము స్వరాజ్యమవుతుంది. అంటే ఈ దేశం నాది అని ఎవరైతే అనుకుంటారో ప్రతి ఒక్కరూ, అప్పుడు మనకు స్వరాజ్యం అనేది బాగా ప్రగాఢంగా అనుకున్నప్పుడు వస్తుంది. ఏకఛత్రాధిపత్యం గల సామ్రాజ్య పరిపాలన ఏ కొద్ది మంది ప్రయోజనానికో తోడ్పడితే అది ఆ కొందరికి స్వరాజ్యం అవుతుందే కానీ అందరికీ స్వరాజ్యం మాత్రం కాదు. అంటే ఏకఛత్రాధిపత్యం అనేది కొంతమందికే ఉంటుంది, అందరికీ కాదనే విషయంగా చెప్తున్నాడు. కావున సామ్రాజ్యము సత్ఫలాదందరకు అందరికీ అందించే రాజ్యమే స్వరాజ్యం. వ్యచిష్ట అనగా చూడండి, స్వరాజ్యము విశాలమై ఉండాలి. చిన్న చిన్న రాజ్యాల చేత, బలహీనమైన రాజ్యాల చేత నష్టపడని విధంగా స్వరాజ్యం విశాలమై బలిష్టమై ఉండాలి. స్వరాజ్యం విశాలంగా ఉన్న కారణంగా దానిని సంరక్షించేటటువంటి మానవ వనరులు కూడా అధికంగా ఉండే అవకాశము ఎక్కువ. అంటే ఈ స్వరాజ్యం అనేది చిన్న చిన్నది కాకుండా బాగా విశాలంగా ఉన్నప్పుడు వనరులు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్వరాజ్యం బలిష్టంగా ఉంటుంది. బాగా విశాలంగా ఉన్నప్పుడు మన స్వరాజ్యం అనేది బలిష్టంగా ఉంటుంది. యతే మహిహి అనగా స్వరాజ్యం పట్ల అందరకు నాది అన్న మమత్వం ఉండాలి. ఈ స్వరాజ్యం అనేది నాది అనేటటువంటి ఒక మమత్వం అనేది ఉండాలి. లేకపోతే చూడండి, ఈ మహనీయులు పైన ఉన్నటువంటి మహనీయులందరూ కూడా నాది దేశం అనుకొని వాళ్ళు ఆ రోజు ప్రాణాలు అర్పించకపోతే ఆ స్వరాజ్యం అనేది మనకు వచ్చిండేదే? ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకునేవారమా? ఈ వేదం ప్రకారం వాళ్ళు నడుచుకున్నారు కాబట్టి స్వరాజ్యం వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కానీ దేశంలో ఉండే ప్రతి పౌరుడు మతము అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశము నాది, దీనికోసం నేను, ఈ స్వరాజ్యం నాది అనుకొని ప్రతి ఒక్కరు వేదం చెప్పినట్టు ఉంటే మన స్వరాజ్యం చాలా బలిష్టంగా ఉంటుంది. ఆ మమత్వం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలా అనే విషయంగా ఇక్కడ పరమాత్ముడు ఆదేశం. దాని వలన అందరూ దాని అభివృద్ధికి అహరహరము ప్రయత్నపరులై ఉంటారు. నాది అనుకున్నామనుకో దేశం, దానికోసం కష్టపడతావు. అది చెప్తున్నాడు పరమాత్ముడు. నీది అనే మమత్వం దేశం పట్ల ఉండాలా. ప్రతి ఒక్కడు ముస్లిం, క్రిస్టియన్ అని భేదం లేకుండా, కుల మత భేద ప్రస్తావన లేకుండా దేశ పౌరుడందరూ కూడా నాది దేశం అనుకొని ఆ విధంగా మమత్వం అనేది ఉంటే ఈ దేశం కోసం నువ్వు ప్రయత్నం చేస్తావు అంటున్నాడు పరమాత్ముడు. స్వరాజ్య మహత్యాన్ని గురించి దయానందులు ఈ విధంగా వివరిస్తున్నారు. చూడండి, చాలా అద్భుతమైనటువంటి మహర్షి దయానంద సరస్వతి మొట్టమొదట వేదం చదివి స్వరాజ్య పదం ఆయనే చెప్పింది. లేకపోతే మనకు స్వాతంత్రమే రాదు. ఈ పైన ఉన్నటువంటి మహనీయులందరూ ఆయన శిష్యులే, స్వరాజ్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వారే. ఈ సమాజంలో చాలా మందిని మేము ఒక దాదాపు 50 మందిని దాకా వారి యొక్క ఫోటోలు, స్వరాజ్యంలో ప్రాణాలు అర్పించిన వారి ఫోటోలు మేము ఇక్కడ ప్రచురించినాం, ఇక్కడ పాంప్లెట్లో ఉన్నాయి పైన. కాబట్టి అట్లా వారు అందరూ కూడా దయానందుని యొక్క శిష్యులు. చూడండి, ఎవరు ఎంత స్వల్పంగా అభివృద్ధికి ప్రయత్నించినా స్వదేశీయ రాజ్యమే మిన్నా, స్వదేశీ రాజ్యమే మిన్నా అంటున్నాడు. ఎంత చిన్నగా పరిపాలన చేయని మన దేశం వాడు, అదే మిన్న అంటున్నాడు. మతాంతరులు, విదేశీ మతాంతరులు విమతీయులు అయిన వారు శాంత స్వభావం కలిగిన నీ అనే పక్షపాతరహితమైన బుద్ధితో ప్రజలను తల్లిదండ్రుల వలె భక్తితో న్యాయ ధర్మాలతో పాలించే విదేశీయ పాలకుల రాజ్యము సంపూర్ణంగా సుఖదాయకము కాదు. సత్యార్థ ప్రకాశంలో రాశాడు. అంటే కన్న బిడ్డల వలె విదేశీయుడు, విమతీయులు అంటే విదేశీయ మతం కలిగిన వారు కన్న బిడ్డల వలె పాలించినా అది సంపూర్ణ స్వరాజ్యం కాదు అంటున్నాడు దయానందుడు. నీ దేశస్థుడు, నీ మతస్థుడు, ఈ దేశం వాడు, అతను ఎంత చిన్నగా పరిపాలన చేసినా అదే నీకు స్వరాజ్యం అంటున్నాడు. అది విదేశీయుడు పరిపాలించేవాడు ఎంత బాగాన్నా చూసుకొని, ఎంత ధర్మంగా న్యాయంగా చేయని అది సంపూర్ణంగా సుఖదాయకం కాదనే విషయంగా మహర్షి దయానంద సరస్వతి అభిప్రాయం. ఎంత విశాలమైన హృదయమో చూడండి దయానందుంది. ఈ దేశస్థుడు ఈ దేశాన్నే పరిపాలన చేయాలి, విదేశీయుడు పరిపాలన చేయకూడదని మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తి. ఆ మాటను పట్టుకొని దేశానికి స్వాతంత్ర్యం సంపాదించారు మహనీయులందరూ కూడా.
కాబట్టి ప్రజలు కోరుకోవలసినది కేవలము స్వరాజ్యము కాదు, అది దుఃఖ స్పర్శ లేనటువంటి స్వర్గరాజ్యమును కావాలని కోరుకోవాలి. స్వరాజ్యం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వారు దుఃఖం అనేది ఉండకూడదంట, అప్పుడు స్వరాజ్యం అనేది ఉంటుంది అనే విషయం ఇక్కడ పరమాత్ముడు వేదం ద్వారా చెప్తున్నారు. అది స్వరాజ్యం. మనం ఇప్పటికే స్వరాజ్యం వచ్చి ఇన్ని 70 సంవత్సరాల పైన అవుతోంది, ఎవరికి దుఃఖాలు పోయినాయి చెప్పండి? స్వరాజ్యం వచ్చింది, మరి దుఃఖం పోవడంలే. ఎందుకు? విద్వాంసులు మేధావులు మౌనంగా ఉన్నారు, మేలుకోవడం లేదు. వాళ్ళు బయటకు వచ్చి అందరూ చేయి చేయి కలిపి ఈ దేశాన్ని మనము స్వర్గరాజ్యం చేయాలి, సుఖదాయకం చేయాలి, దుఃఖాలు దూరం చేయాలని ప్రయత్నం చేస్తే అప్పుడు నిజమైనటువంటి స్వరాజ్యం, స్వర్గ సుఖదాయకమైన రాజ్యం మనకు లభిస్తుందని పరమాత్ముని యొక్క ఆదేశం. కావున ఈరోజు మీరందరూ కూడా ఈ వీడియో ద్వారా పరమాత్ముని సందేశాన్ని గ్రహించి ఈ దేశము నాది అని ప్రతి ఒక్కరూ ఆ స్వాభిమానంతో జీవిస్తూ దేశమును స్వర్గరాజ్యం చేయడానికి కృషి చేయాలని ప్రతి ఒక్కరికి నమస్తే.